ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
సప్తమదోషసి మధుమత్పాదివకం రజః మదుద్యోరగ్నిరః మధుమానో పితా మధుమానో వనస్పతిర్మధుమాగం సూర్యः మాధ్వీగావో భవంతు నా మధు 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 మధునా స్నాపయామి.
Welcome to my channel Sri triple seven vlogs. ప్రస్తుతం వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు జరుగుతున్నవి. ఈరోజు వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాల్లో ఏడవ రోజు కనుక వారాహి దేవి గురించి తెలుసుకుందాం.
ఓం స్వాదుభవస్య దివ్యాయ జన్మనే స్వాదురుద్రాయ సుభవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమన్ అదాభ్యः చక్కెరా స్నాపయామి.
వారాహి దేవి సప్తమాతృకల్లో ఐదవ మాతృక. ఈమె వరాహశక్తి నుంచి ఉద్భవించెను. వారాహి దేవిని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా ఆరాధిస్తారు.
యా ఫలినీర్యా ఫలా యా పుష్పాः పంచపుష్పిణి బృహస్పతిర్ప్రసూతాస్తానో ముచ్యసముదः ఫలో దధాతు దానవోర్జేదదానమగ్నేరణాయ తృతీయోऽస్య ప్రథమోऽస్య పాదేన మాతరः తస్మారంగమాభో తస్యేంద్రాయ జన్మతः ఆపో జనయథా జనः.
వారాహీదేవి లలితాదేవి సర్వసైన్యాధ్యక్షురాలు. అందుకనే ఈమెను దండనాయకి అని కూడా అంటారు. పంచమి ఆజ్ఞాచక్రేశ్వరి అని కూడా అంటారు. వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో తొమ్మిది అవతారాలు: ఉన్మత్త వారాహి, ధూమ్రవారాహి, బృహత్ వారాహి, శ్వేతవారాహి, వార్తాలి వారాహి, దండిని వారాహి, కిరాత వారాహి, స్వప్న వారాహి, క్రోధ వారాహి అని తొమ్మిది రూపాల్లో అమ్మవారిని అర్చిస్తారు.
ॐ जातवेदसे शिववामसौवमरातीयसो विरहाति वेदः स नः परिषदति दुर्गाणि विश्वा नावेन सिन्धुर्दुरितात्यग्निः तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टाः।
వారాహీదేవి పూజకు ముఖ్య నియమాలు: నిష్టగా పూజ చేయటం, బ్రహ్మచర్యం పాటించటం, నేలపై శయనించటం, ఇవి ముఖ్య నియమాలుగా ఉన్నాయి. వామన పురాణం ప్రకారం సప్తమాతృకలు అమ్మవారి రూపమైన చండికాదేవి నుంచి ఉద్భవించారు. అమ్మవారి వీపు భాగం నుంచి వారాహిదేవి ఉద్భవించింది అని అంటారు. అందుకనే వజ్ర వైరోచని, వజ్రవారాహి అని కూడా అంటారు. దేవి భాగవతం ప్రకారం వారాహి అమ్మ దేవతలను కాపాడుటకు ఉద్భవించినది. వరాహ పురాణం ప్రకారం ఒక మాతృక నుంచి మరొక మాతృక ఉద్భవిస్తుంది. ఈ పురాణం ప్రకారం అమ్మవారు శేషనాగుపై కూర్చొని వైష్ణవి నుంచి ఉద్భవించింది. మత్స్య పురాణం ప్రకారం అమ్మవారు అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించుటకు శివుడు సృష్టించాడు. అమ్మవారిని రాత్రి దేవత అని కూడా అంటారు. అందుకే అమ్మవారిని రాత్రి వేళల్లో మాత్రమే పూజిస్తారు. రాత్రి అనగా సూర్యాస్తమయమైన తర్వాత చీకటి పడినప్పటి నుండి తెల్లవారుజామున ఐదు గంటలలోపు మాత్రమే పూజిస్తారు. వారాహి అమ్మవారు కాశీపట్టణానికి గ్రామదేవత. ఈ అమ్మవారికి వారణాసి భూగృహంలో ప్రసిద్ధమైన ఆలయం ఉంది. ఆమెను తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. అది కూడా ఆలయం లోపల చిన్న రంధ్రాల ద్వారా మాత్రమే చూడటానికి అనుమతిస్తారు. ఆ సమయంలో అమ్మవారు ఊరిని చూడటానికి వెళ్తుందని భక్తుల నమ్మకం. అమ్మవారి వాహనాలు. వారాహి అమ్మవారు ఒక్కొక్కసారి ఒక్కొక్క వాహనంపై దర్శనమిస్తుంది. అవి గేదె, గుర్రం, సింహం, పాము, దున్నపోతు, శవవాహిని వంటి వాటి మీద దర్శనమిస్తుంది.
सप्तमदोषसि मधुमत्पादिवगं रजः मदुद्योरग्निरः मधुमानो मधुमानो वनस्पतिर्मधुमागुम् असूर्यः माध्वीगावो भवन्तु न मधु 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 मधुना स्नापयामि.
ఈ వారాహి అమ్మవారి నవరాత్రులనే గుప్త నవరాత్రులు అంటారు. ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి శుక్ల నవమి వరకు గుప్త నవరాత్రులు జరుగుచున్నవి. ఇంకా అమ్మవారి నవరాత్రోత్సవాల్లో మూడు రోజులు మిగిలి ఉన్నవి.
ॐ स्वादुभवस्य दिव्याय जन्मने स्वादुरुद्राय सुभवे नाम्ने स्वादुर्मित्राय वरुणाय वायवे बृहस्पतये अदाभ्यः चक्करा स्नापयामि.
కాబట్టి ఇంత శక్తివంతమైన అమ్మవారిని ఈ మూడు రోజులు పూజించి కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరని మనవి.
या फलिनीर्या फला या पुष्पाः पञ्चपुष्पिणि बृहस्पतिर्प्रसूतास्तानो मुच्यसगुमदः రోదకార్గోహతానోర్జే దదాతనమహేరణాయ శ్రేయో వస్య నమోదతస్య పాదే తేన మాతరః తస్మారంగమాపో యస్యక్షాయతి ప్రథమ ఆపో జనయథాచరణ.
పూజా విధానం: వారాహి అమ్మవారి ఫోటో తెచ్చుకొని సాయంకాలం దంతధావనం చేసి శుచి శుభ్రంగా స్నానం చేసిన తర్వాత అమ్మవారికి గంధ పుష్పాలతో పూజించి కందగడ్డను తెచ్చుకొని కందగడ్డ శుభ్రపరిచి గుంత మాదిరిగా చేసుకొని అందులో విప్ప నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపారాధన చేయవలెను.
ॐ जातवेदसे सुतवाम सोमपरातीयतो निदहाति वेदः स नः परिषदति दुर्गाणि विश्वा सिन्धुर्दुरितात्यग्निः तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टां रोदसी मधुमद्वागरः मधुभ्यो रसुदः पिता मधुमानो पिता मधुमानो वनस्पतिः मधुमान्।
తదుపరి బెల్లం పానకం, పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత అమ్మవారికి ఇష్టమైన ధూపంతో ధూపం వేసిన ఎడల అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం వారాహి దేవి నమః.